Preview, preview, preview.
అప్పుడు నేను సీల్ చేస్తాను, అప్పుడు అన్నీ వస్తాయి బయట.
గవర్నమెంట్ ఈ రోడ్డు ఇక్కడితో సంబంధం లేదని ఇక్కడ ఎవరో నాది నాది కాదు కదా నీరు.
అది కాదు స్వామి, పక్కన వాళ్ళు ఇబ్బంది కూడదు కదా. పక్కన వాళ్ళు ఎవరిది ఎవరిది?
ఏది ఎవరిది?
ఇప్పుడు ఆ విలేకరి గారు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు, ఏం చేయమంటారు?
ఇప్పుడు ఈ మేనోళ్ళు కట్టుకునే నేను పదిహేను వచ్చి అక్కడ ట్రైన్ ఉంది, అక్కడ దాకా లైన్ వేసుకుని
అందరు కలిసి చేసుకోవచ్చు కదా, అందరు కలిసి చేసుకోవచ్చు కదా, పక్కన వాళ్ళు అడగచ్చు కదా.
అది అది చేసి సంవత్సరంన్నర అయింది చేసి,
మీరు పెట్టి ఎంతకాలం అయింది? మీరు షాప్ పెట్టి ఎంతకాలం అయింది?
సంవత్సరం అయింది. ఇదా ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఉంది వాటర్ ప్లాంట్ పెట్టాను.
ఏ సంవత్సరం అయింది. సరే మాట్లాడతాను, అయ్యింది కాదు కాదు కదా. మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు.
అవును, నేనేం చెప్తాను?
మరి అయ్యింది ఏంటి కాదండి, నేను మీ ఎంత వివరంగా మాట్లాడుతున్నా.
అయ్యింది.
ఏమన్నా విలేకరి గారు ఎంత వివరంగా మాట్లాడుతున్నాను నేను, ఆయన ఏకవచనంలో మాట్లాడుతున్నాడు, ఏంటి నాకు అర్థం కాదు.
అవునండి, చెప్పండి. అవునండి, మాట్లాడతారు వాళ్ళు, మాట్లాడతారండి వాళ్ళు మాట్లాడతారు.
ఏనే విలేకరి గారు
ఎవరు ఎవరు మాట్లాడితే నా వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
వాళ్ళకి వాళ్ళకి
ఈ వాటర్ ఏంటి చెప్పండి.
ఆ వాటర్ నాది కాదు, ఆ వాటర్ నాది కాదు,
లేదండి, వాళ్ళకి గవర్నమెంట్ అధికారులు అంటే చాలా నిర్లక్ష్యం వాళ్ళకి.
ఎవరిది
అడగండి ఎవరితో.
బదలు కొట్టని తెలిసేటప్పుడు
ఏదండి బదలపడితే ట్రైన్ జామ్ పడిపోయి రేపు పొద్దున్న నీరంతా పైకి వచ్చేస్తే నాది నాది బాధ్యత కాయంతో రాసి ఒకటి పగలగొట్టుకోండి.
వచ్చేటప్పుడు అప్పుడే మా మాట్లాడుతాను. ఎవరు నేనా? నువ్వు ఎవరు అసలు అడగడానికి? రోడ్డు పక్కకు వచ్చి నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు నేను రాసివ్వాలా నీకు?
నేనే నేనే పగలగొట్టేస్తాను.
బట్టలు కొట్టేసుకో. నువ్వు రాసిమ్మంటున్నావు నువ్వు కాదు స్వామి, నువ్వు రాసిమ్మంటావు ఏంటి?
నా నా అలా కాదు సార్. రే రేపు రండి, రేపు రండి ఇక్కడ మ్యా రేపు రండి ఇక్కడ మేనోళ్ళు ఉండదు.
నువ్వు ఎవరు అసలు రాసి ఇవ్వడానికి? కాదా మీ అసలు రాసి ఇవ్వడానికి ఏ ఏ విధంగా అడుగుతున్నా నాకు చెప్పు ఒకసారి.
అవును, రేపు రండి, రేపు తీసేస్తాను.
అలాగే స్వామి,
ఇప్పుడు కట్టకూడదు అన్నారు, రేపు రండి తీసేస్తాను.
అలా కాదండి, మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే నేను కాంతి రాసేవాళ్ళ మీకు.
ఏది నేను రేపు తీసేమన్నా
నేను అసలు ఈ లైసెన్స్ ఉందా అడిగాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే మిమ్మల్ని ఏమడిగాను నేను క్వశ్చన్?
లైసెన్స్ అంటే
ట్రేడ్ లైసెన్స్కి మీరు అది పెట్టుకున్నారు మీరు
అప్లికేషన్ ఇచ్చారు, ఫార్మా రన్నింగ్ అని.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎంతకాలం అయింది?
నాకు ఇచ్చిన నాలుగు రోజులే.
నాలుగు రోజులు. అది కాదా, మీరు పెట్టే ముందు మున్సిపాలిటీ ఆఫీస్ తెలిసిపరచాలి మీరు.
అలాగే మాకు తెలదండి, నాకు తెలదు, నాకు తెలదు సార్.
బదలు కొట్టండి అయ్యా, మొత్తం సీల్ చేయి మొత్తం చెప్తాను నేను. బయటికి రావడం నేను చెప్తాను నేను.
ఏదండి నేనే పగలగొట్టేస్తాను. నాకు రేపు సాయంత్రం దాకా, రేపు మధ్యాహ్నం దాకా టైం అండి.
కమిషనర్ మాట్లాడి వివరంగా చెప్పండి. నేను కమిషనర్ ఫోన్ చేసి చెప్పండి, కమిషనర్ ఫోన్ చేయండి చెప్పండి. ఆయన రెండు సార్లు తిరిగారు, అడగండి. విలేకరి గారు వచ్చారు,
అవును తిరిగితే అవునండి తీసేస్తాను అంటున్నాను కదా మేనలు.
అదే మాట విలే కమిషనర్ గారు చెప్పండి.
చెప్పండి నెంబర్ చెప్పండి, ఫోన్ చేయండి, నాకు తెలదు.
తెలుసు అన్నా కదా, మున్సిపల్ ఆఫీస్ అందరూ తెలుసు నాకు, అన్నీ తెలుసు అన్నా కదా. అది తెలుసుకో, తెలుసుకో స్వామి నువ్వు. నువ్వు చెయ్యి, నువ్వు అన్నావు కదా ఇప్పుడు ఏమన్నా నాకు మున్సిపల్ ఆఫీసులో అన్నీ తెలుసు అండి, నాకు ఏమో నోటీస్ ఇచ్చారని నోటీస్ ఇచ్చాను తీసురా, నోటీసులు ఇవ్వయా, నోటీసులు స్వామి.
ఇలా ఏమన్నా
మీరు అన్నారు కదా నోటీస్ నోటీసులు ఇవ్వండి నాకు.
సార్ మాకు నోటీస్ ఇచ్చారు, శాంపిల్స్ అట్టుకెళ్ళారు, వైజాగ్ వెళ్ళాయి, అన్నీ అయ్యాయండి.
ఏది ఏది
మీకు తెలదంటే నేనేం చెప్తాను? ఇక్కడ వాటర్ వాటర్ ఇక్కడ ప్లాంట్ లేదని చెప్తున్నారు కదా.
ఏంటి వైజాగ్ అంటే ఏంటి? ఇప్పుడు ఫామ్ ఇచ్చా మీకు, ఫామ్ కల్చర్ ఇచ్చా?
ఇచ్చారండి, ఇచ్చారు ఉంది.
వాళ్ళ ఆధార్ కార్డుని పన్ను రసీదు పట్టుకురండి సచివాలయంలో అని చెప్పేసి వెళ్ళారండి.
మీ వెనకాల ఇచ్చినప్పుడు మీరు ఫోన్ తిరగాల.
మీరు పెట్టి ఎంతకాలం సంవత్సరం నుంచి ఇలాగే నడుపుతున్నారు అనమాట. మీరు చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది వచ్చినా పర్లేదు మీకు కదా.
మాది మా వాటర్ కాదు ఏంటి సార్, మా వాటర్ కాదు, చుట్టుపక్కలకి ఇబ్బంది వచ్చింది అనమాట.
ఏమండి
నాది కాదు వాటర్. అది ఏదో హైట్ తీసామంటే తీసేస్తా.
మరి అయితే ఎవరు కట్టుకోమన్నారు?
ఏది మాన్యువల్ ఇక్కడ నుంచి అక్కడికి నాలుగు అడుగులు పోవటం అండి. అక్కడ ట్రైన్లోకి వెళ్ళడానికి నేను పైప్ లైన్ గురించి మాన్యువల్ పెట్టాను. వాటర్ ఏంటండి
ఎవరిని అడిగి కట్టారు మీరు? ఎవరిగా ఎవరిని అడిగి కట్టారు మీరు? మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నారా?
ట్రైన్ రోడ్డు రోడ్ రోడ్ మైనింగ్లో ట్రైన్ మూసేశారు సార్.
అది కాదు స్వామి, మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నారా? కాదు స్వామి, మూసారు.
అప్పుడు వాటర్ వెళ్తే పక్క వాళ్ళకి ఇబ్బంది వస్తుందని పక్క వాళ్ళకి ఇబ్బంది వస్తుందని మాన్యువల్ కొట్టి నా వాటర్ అక్కడికి పంపుకుంటున్నాను.
మూసినప్పుడు కాదు, అది కాదు స్వామి, నేను అడిగే క్వశ్చన్ చెప్పండి. మీరు కట్టే ముందు మున్సిపల్ ఆఫీస్ తెలిసిపరిచారా?
చెప్ప ఏదండి వేస్ట్ వాటర్ రోడ్డు మీద వదిలేలేం కదండి.
మీరు కట్టే ముందు అదే ఇప్పుడు ఆయన ఎలా వచ్చారు? ఆయన ఎలా తిరుగుతున్నారు?
ఎవరండి ఎవరండి ఏంటి ఏదండి నా వాటర్ ట్రైన్ మూసేసిన తర్వాత
మీరు ఇద్దరే వచ్చారు, మున్సిపల్ ఆఫీస్ తెలియపరిచారా? అంటే నీ వ్యాపారం చేసుకోవడం కొరకు మీరు అయిపోయి చేస్తారు అంతే కదా.
ఏదో తీసేస్తాను. నా పని ఇప్పుడు రేపు మధ్యాహ్నం రేపు పొద్దున ఉండదు, రేపు పొద్దున ఉండదు.
ఇప్పుడు అదే మాట కమిషనర్ చెప్పండి, రండి అసలు ఆఫీస్ రండి, ఆఫీస్ చెప్పండి.
నడండి తీసేస్తే మీరు ఈ చేస్తాను పైప్ లైన్ చేస్తే పైప్ లైన్ జాబడిపోతున్నారు.
నేను తీసేద్దాం, తీసేద్దాం, మొత్తం తీసేస్తే
మొత్తం అదే వాటర్ ఇక్కడికి వచ్చి ఆయన మేనల్ గారు అయిపోయిందని మీరు నన్ను అడగచ్చు. అదేదో అక్కడ రోడ్డు మీద ఉన్న వాటర్
మొత్తం అయితే వేసేసి నువ్వు కంకర కింకర ఇవన్నీ కంకర మీరేసి కంకర ఎంత అయితే అయితే అయిపోతే వాటర్ వాటర్ ఎలా అవుతుంది?
ఎవరు ఆ నీరంతా ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఉంటుందండి.
అదిగోండి అక్కడికే గట్టు కూడా
ఆ నీరంతా
గట్టు ఏమరా ఏంటి గట్టు అది?
ఆ నీరంతా ఇక్కడికి వచ్చి ఆగిపోతే నేనేం చేయను?
అంటే నీ స్వాతంత్రం మీరు చూసుకుంటారు, అవతల పక్కన పోయిన పర్లేదు.
ఎవరు శాతం నా నీరు బయటకు వస్తే నా తప్పు అవుతుంది.
ఎవరు లైసెన్స్ ఏది? నువ్వు చెప్పినట్టు లైసెన్స్ ఏది? నువ్వు వాటర్ ప్లాంట్ గురించి ఆలోచిస్తున్నావు, నీకు లైసెన్స్ ఏది? లైసెన్స్ ఏది? లైసెన్స్ ఇయ్యమ్మా ముందు. లైసెన్స్ చేస్తే నేను మాట్లాడతాను సమాధానం. అసలు నువ్వు చెప్పే ముందు చుట్టుపక్కల వాళ్ళతో పర్మిషన్ తీసుకోవాలా? మాకు ఈ ప్లాంట్ పెడతాం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని లెటర్ పెట్టాలా? ఏది ఏది మీ మున్సిపల్ ఆఫీసులు అందరూ తెలుసు అన్నారు, ఏది ఏదండి?
మున్సిపల్ ఆఫీస్ అందరూ తెలుసు లేదు, మున్సిపల్ ఆఫీస్కి తెలుసు, వాళ్ళు నోటీస్ ఇచ్చారు. వాటర్ ప్లాంట్ ఏదండి ఇంటి
ఆ నోటీస్ ఏదో చూపించాలి కదా నాకు. నేను ఆఫీసర్గా వచ్చినప్పుడు నాకు చూపించాలి కదా.
అవును ఇంటి దగ్గర ఉందా? ఇప్పుడు లేదు, తేవాలి మరి.
ఏది ఇంటికాడ ఉంటే సరిపోద్దా?
మీరు ఇప్పుడు మీరు వచ్చినట్టు కూడా మాకు తెలదు కదా, ఇప్పుడు వచ్చేస్తారండి.
తీసురండి. ఏది
మీరు ఇప్పుడు వచ్చి అడుగుతారండి.
ఇది అసలు ఐదు కట్టినట్టుగా ఎవరు చెప్పారు? మీరు మున్సిపల్ ఆఫీస్ తెలియపరిచారా?
ఎవరు ఏదండి ఇక్కడ ట్రైన్ మూసేసింది, ట్రైన్ వెళ్ళడం గురించి కట్టుకున్నాం మా మా
ఇది అదే అదే మాట కమి కమిషనర్ కానీ ఎవరికి తెలియపరిచారా? మీరు కట్టే ముందు తెలియపరిచారా? మీరు సొంతంగా చేసుకుంటే అయిపోద్దా?
మరి ఏం చేయమంటారు? రోడ్డు మీద వదిలేమంటారు వాటర్?
అదే ముందు కట్టే ముందు కమిషనర్ అడగాలి కదా వచ్చి, ఏమన్నా ఇలా వాటర్ బయటకు వచ్చేస్తుంది ఏం చేయమంటారు అడగాల లేదా? మీరు అడిగారా? మీ ఇష్టాచారం చేసుకుని మీ ఇష్టాచారం చేసుకుంటే అయిపోద్దా?
ఏంటి నా వాటర్ నాది కాదండి, నా నా ప్లాంట్లో నీరు కాదు.
నీది ఏమంటే నీది కాదు నాకు తెలుసు. వాటర్ అయితే వెళ్ళాలి. మీరు అయితే అయితే
వాటర్
హైట్ ఎందుకు
ఏమవుతుంది?
మరి ట్రైన్ లేకపోతే నేనేం
వేసారని చెప్పానండి
అలాగే
చేయనండి ఇక్కడ?
గురుగారు.
అయితే ఎవరేమన్నారు ఇవన్నీ?
ఏదండి ఈ ఆ నీరు అంతా వచ్చి ఇక్కడ ఆగిపోతుంది, వాసన వచ్చేస్తుంటే
ఈ చాలా హైట్ ఎందుకు వేస్తారు, మేనవాళ్ళు ఎందుకు కట్టారు, ఎంకరేజ్మెంట్ అని చెప్పారు.
అదేనండి, అదే అదే తెలుస్తుంది సార్.
వేసుకున్నాం.
రండి ఆఫీస్కి రండి సార్.
వస్తాను, అది తీసేస్తాను, నేనే తీసేస్తాను.
ఈ ఎంకరేజ్మెంట్ ఎందుకు కట్టారు, హైట్ ఎందుకు వేసారని చెప్పారు.
అవును తీసేస్తాను
ఆ తీసినప్పుడు కరెక్ట్ చేసుకున్నప్పుడు చెప్పాలి కదా అంటారు.
లేదా? అలా కాదండి, మీరు అంటే మాట్లాడుకుందాం మన ఇద్దరం.
చెప్పిన అనేసి మీరు కాగితం రాసి పంపన్నారు ఆయన్ని.
సరే, ఎవరి గురించి నేను మాట్లాడతాను, ప్రాబ్లం వచ్చింది.
ఏంటి మీరు ధర్మంగా మాట్లాడుతుంది సార్.
నేను నేను అదే అదే అడుగుతున్నాను ఉండండి.
నా నా తప్పు అయితే మీరు నన్ను నా నా ప్లాంట్లో నీరు ఒక్క చుక్క బయటకు వచ్చిందంటే నన్ను అడగండి.
నేను చెప్పేదంటారా స్వామి, మీరు ప్లాంట్ ఎవరిని అడిగి పెట్టారు, లైసెన్స్ తీసుకున్నారా? ఇది పదివేల రూపాయలు ఖర్చు అని అంటున్నారు. పదివేల రూపాయలు ఖర్చు చేసుకున్న నష్టం ఏముంది? కమిషనర్కి లెటర్ పెడితే ఇదే సక్సెస్. మీరు ట్రైన్ కడతారో లేదు తర్వాత కదా, మీ సౌలభ్యం గురించి మీ మీ వ్యాపారం కోసం మీరు అలా పెట్టేస్తారా?
ఊరికే వదిలేయలేం కదండి నీరు. మరి
మరి అది ఎవరిని అడిగేవారు మీరు? మీరు ఎవరిని అడిగారు చెప్పండి సార్.
ఒక ఇంట్లో నీరే వస్తేనే అంత ప్రాబ్లం అవుతున్నట్టు నేను వాటర్ ప్లాంట్లో
కాదండి, మీరు కమిషనర్ అడిగారా ఇలా మా ప్రాబ్లం అలా ఉందని?
ఏదండి డ్రైన్ లేకపోతే పైప్ లైన్ వేసుకున్నామండి. దాన్ని అడగడం అంటే అడగడం డ్రైనేజీ పైప్ లైన్ కూడా అడగలేదు.
అది ఎవరిని అడిగారు మీరు అంటున్నా. అడగాలి. ఎవరిదైనా సైటు మున్సిపాలిటీ కదా, మీద సొంతమా? సైట్ ఎవరిదండి? విమర్శ సైట్ ఎవరు? అయినా విలేకరి గారు సైట్ ఎవరిది? మున్సిపాలిటీదా?
మున్సిపాలిటీ కాదు,
ఇప్పుడు మున్సిపాలిటీ వరకు అడగకుండా మీరు వేసేసుకుంటారా?
మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ తీసుకోవాలా లేదా?
ఇప్పుడు దాకా దాని లైసెన్స్ లేని సంగతి నాకు కూడా తెలియదు.
ఇప్పుడేది
ఇప్పుడు దాకా పక్కన కదా అని అది మనం
పర్మిషన్ తీసుకోవాలా లేదా?
లేదు అదే లేదు, ఎవరైనా గట్టిగా పెద్ద
పట్టించుకోలేదు. అదే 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 అవి కూడా చూద్దాం,
సరే సరే.
అన్నీ అన్నీ అదే
అవి కూడా చూద్దాం. ప్లాంట్ పరిస్థితికి దానికి కూడా వెళ్దాం. మనం సామరస్యంగా మాట్లాడాం, నువ్వు సామరస్యంగా మాట్లాడలేదు. మనం ఆ విషయంలో కూడా ఎంటర్ అవుదాం, ఆ విషయం కూడా మాట్లాడదాం.
అలాగే అలాగే
ఏమన్నా ఎందుకు మీరు ఇది
నెక్స్ట్ అదే ఇది అయిపోయిన తర్వాత
అలాగే
అవుతున్నారు?
ఇది అయిపోయిన తర్వాత అదే చూద్దాం గ్యారంటీగా.
అలాగే అండి.
అన్నీ వచ్చేస్తాయి, ఒకటో ఒకటో ఒకటి వచ్చేస్తే మీరు పట్టుదలకి వెళ్ళారు అన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఏంటి ఈ రోడ్డు మూడు మీటర్లు ఉందండి.
ఇలా పక్కన మనం
మూడు మీటర్లు
ఆ మీద కూడా అలా మాట్లాడతారు.
ఆడ చెప్పేది వింటారా? మీరు ఒప్పుకుంటాం లేదో తర్వాత అసలు ప్లాంట్
దానిలో మూడు మీటర్లు వెనక
ఆవు కూడా మాట్లాడతారు.
పెడతాం తప్పు. మీరు ఎవరిని అడిగి పెట్టారు ప్లాంట్?
ఆవు చుట్టాలా ఒక ఆఫీసర్తో, గవర్నమెంట్ అధికారి
మున్సిపల్ ఆఫీస్కి అడిగారా? లైసెన్స్ తీసుకున్నారా?
ఇలా వాటర్ నాది కాదు సార్, ఆ వాటర్.
అది కాదు స్వామి, ఆ వాటర్ గురించి నేను మాట్లాడతలా. నేను అడిగే క్వశ్చన్ చెప్పండి.
దాన్ని ఆపేమ్మా, ఆపే.
నేను అడిగే క్వశ్చన్.